నమస్కారం అండి. ఇక్కడ మీరు చూస్తున్న ఈ రైతు కూరగాయలకి ఎరువులు ఎక్కువ వాడటం వల్ల హానికరమైన రోగాలు వస్తాయని అంటున్నారు. ఎరువులు వాడటం వల్ల కూడా వంకాయ, టమాటా మెత్తబడిపోతాయి. అంటే ఇప్పుడు మీరు ఇంట్లో తెచ్చి వాడినప్పుడు వంకాయ మెత్తగా అయిపోతే, అలాగే టమాటా కూడా మెత్తగా అయిపోతే వాటికి ఎరువులు వాడినట్టు.
మాట్లాడండి.
ఎరువులు లేకుండా
ఇది ఎన్ని ఎకరాలండి ఇది?
మొత్తం మూడు ఎకరాలన్నర.
ఆర్గానిక్ మెథడ్లో పండిస్తే
మూడు ఎకరాలన్నారా? ఆహా, వంగ తోట వరకు ఎంత వేసారని?
వంగ తోట మటుకు ముప్పై సెంట్లు వేసాం.
వంగ తోట వరకు ముప్పై సెంట్లు వేసారు. టమాటాలు?
టమాటా తోట ఎకరం,
టమాటా తోట ఎకరం వేశారు.
ఎకరన్నర మిరప తోట.
ఎకరన్నర మిరప తోట వేశారు. ఇదంతా
అతి తక్కువ పెట్టుబడితో తక్కువ స్థలంలో ఎరువులు వాడకుండా లాభాలు గణించాలన్నదే వీరి ఉద్దేశం.
ఏ విత్తనం ఇది వంకాయ? ఇప్పుడు ఇది
వంకాయ ఎంత నాటిస్తున్నానండి ఇది.
అంటే దీనికి విత్తనం పేరు ఏం లేదా?
పేరేం లేదండి, తెలియదు.
ఇది నాటి విత్తనం అంటండి ఈ వంకాయ. విత్తనం పేరు కూడా తెలియదు మీకు.
తెలీదు.
మొక్క ఎంతకు తెచ్చి నాటారు?
మొక్క రూపాయి రూపాయి తెచ్చాం.
రూపాయి. మొక్క వచ్చేసి రూపాయికి తెచ్చి నాటారంటండి.
బా
ఈ ముప్పై సెంట్లకి ఎన్ని చెట్లు పట్టినాయి?
ముప్పై సెంటుకి అండి ఒక ఐదు వేలు మొక్క ఏమండి.
ముప్పై సెంట్లకి ఐదు వేలు మొక్కలు పడ్డాయంటండి. మరి చిన్న చిన్నప్పటి నుంచి దానికి వాటికి ఏమైనా ఎరువులు లాంటివి అలాంటివి వేస్తారా?
ఎరువులు ఏముంది, మామూలు ఎరువులు వేసాము. మందు మందు బలం మందు తెస్తే అసలు పురుగు ఆగదు.
అడి తిరగండి.
బలం మందు అయితే పురుగు ఆగదు. బలం మందు లేకుండా పండిస్తున్నాం.
బలం మందు లేకుండానే
పురుగు మందు లేకుండా పండిస్తాం. ఒకసారి పురుగు మందు ఎంటర్ అయిందంటే ఇంకా అసలు పురుగు ఆగదు. పురుగు వస్తానే ఉంటుంది.
పురుగు వస్తానే ఉంటది.
అందుకని వేయకుండా ఉంచుతాం. అది పోయింది ఏడన్నా కాయ పైన ఒప్పుకుంటాం కానీ మందు కొట్టాం.
మందు కొట్టరు. అంటే మీరు ఆర్గానిక్ పద్ధతిలో పండిస్తున్నారంటారు.
అంతే అంతే. అసలు మందు కొట్టకుండా టమాటా కానీ దీనికి కానీ మందు కొడితే కాయ మెతకొచ్చేస్తుంది.
మందు కొట్టకుండా మందు కొడితే
టమాటాకు మందు కొట్టినా మెతకొచ్చేస్తుంది, ఒక మెత్తగా అయిపోద్ది కాయ.
మెత్తదనం వస్తుంది అంటారు, గట్టిదనం ఉండదు.
దా గట్టితనం ఉండదు. అందుకని ఈ టైంలో అసలు మందు అంటూ టచ్ కానీ
ఇవి ఎన్ని రోజులు నిలవ ఉంటాయి ఇవి?
కాయల వారం పదిహేను రోజులు దాకా ఉంటుంది.
వారం పదిహేను రోజులు. ఏది టమాటా కూడా?
టమాటానే పదిహేను రోజులు దాకా ఉంటుంది.
టమాటా పదిహేను రోజులు నిలవ ఉంటుందండి. మరి టమాటా విత్తనం ఏంటో తెలుసా?
విత్తనం అంటే అది Jersey gold, Jersey gold.
Jersey gold. Jersey gold అనే విత్తనాన్ని వీళ్ళు టమాటా మొక్క వేసారంటండి. ఆ టమాటా మొక్క కూడా అది
ఎరువులు వాడకుండా ఈ మొక్కలకి మనం జనాలకి కూరగాయలు అందిస్తే అది వాళ్ళకి ఎంతో తృప్తినిస్తుందన్న ఉద్దేశంతో వీరు ఎరువులు అనేది ఎక్కడా లేకుండా పండిస్తున్నారండి. ఆర్గానిక్ మెథడ్లో పండిస్తున్నారు.
నీళ్ళు ఎంత పడతాయి వీటికి?
ఒక నాలుగు గంటలు ఐదు గంటలు పడుతుంది.
రో అంటే
చెరువులో నీళ్ళు వేస్తున్నాం, పైపు నీళ్ళు.
ఎన్ని రోజులకు ఒకసారి నీళ్లు కడతారు?
వారానికి ఒకసారి కడతాం.
వారానికి ఒకసారి సరిపోద్దా? ఏది వంకాయకి కానీ టమాటాకి కానీ
వంకాయ కానీ దేనికా టమాటా కానీ వారానికి కరెక్ట్గా వారానికి పడతాయి.
వారానికి ఒకసారి నీళ్లు సరిపోతాయి. పెట్టుబడి వచ్చి ఎంత పెట్టారు దీనికి ఇప్పుడు?
పెట్టుబడి పెట్టింది అందులో టమాటాకు ఒక పదిహేను వేలు దాకా పెట్టాము మొక్క అయితే.
టమాటాకి పదిహేను వేలు పెట్టారు. ఎన్ని మొక్కలు నాటారు టమాటా మొక్కలు?
వంగ మొక్కల పన్నెండు వేలు నాటాము ఎకరం.
టమాటా ఎన్ని నాటారు?
టమాటా మొక్కలే పన్నెండు వేలు మొక్క.
పన్నెండు వేలు. ఎకరానికి వచ్చేసి పన్నెండు వేలు. మొక్క ఎంత పడింది?
మొక్క రూపాయి.
మొక్క రూపాయి. దానికి మందులు ఏం వాడరా?
మందులు
మందులు లేకుండా పండిస్తున్నారా?
మందులు లేకుండా మాట్లాడే పని లేదు.
టెస్టింగ్ పంపించినా కానీ నాకు తేడా ఉండదు.
టెస్టింగ్ పంపిస్తున్నా కూడా తేడా లేదంటున్నారు. ఎరువులు అనేది ఏమి వాడకుండా
పురుగు మందు కానీ బలం మందులు కానీ ఏ వాటిని లేకుండా వచ్చేస్తున్నాయి.
ఆ, ఏం వేయకుండానే వస్తున్నాయి.
అట్ట అయితేనే ఎండాకాలం కాయ నిలబడుద్ది, లేకుంటే పట్టుకుంటే మెత్తంగా వచ్చేస్తుంది.
ఓకే.
అట్ట గట్టిగా ఉండదు.
అంటే బలం మందు వేసే కొద్దీ పురుగు ఎక్కువ వస్తుంది అంటారు.
పురుగు ఎక్కువ వచ్చింది, దాని అమ్మితే మళ్ళీ మందులు కొట్టాల్సి వస్తుంది.
మందులు కొడతా ఉండాలి. ఆ, బలం మందు వేయకుండా ఉంటే మామూలుగా దానంతటా అయ్యే వస్తా ఉంటాయి.
దాని అంతటా అయ్యే కాస్తాయి. ఇప్పుడు కాయలు అంత అంతే.
ఉమ్,
అసలు మనం ఏమీ చేయలేదు దీనికి, అసలుకి అట్ట మందు టచ్ చేయలే.
ఆ, ఉమ్. మందు అనేది ఆ,
చేస్తే ఒకసారి చేస్తే కాగదు, చేయకుండా అది ఏమన్నా కానీ మేలకుండా ఉంచుతాం.
ఇటు పక్క తిరగండి.
అది
మందు అనేది వేయకుండా మీరు పొలం పండిస్తున్నారు. ఏది ఇటు బ- వంగ తోట కానీ అటు టమాటా తోట కానీ మిరప తోటకి వేసుకుంటారులేండి.
టమాటా తోట మిరప తోటకి వేయాల్సిందే. మిరప తోటకి వద్దులే, మిరప తోట దానికి వద్దు, అది ఎందుకు దానికి.
ఆ, ఆ, ఈ కూరగాయల వాటికి మాత్రం వేయట్లేదు. ఇప్పుడు ఇది ఎన్ని నెలలు ఉంటుంది పంట?
దీంట్లో ఇది
ఇప్పుడు సపోజ్ రెండు నెలల తర్వాత పీకేస్తారా?
రెండు నెలలు ఉంటుంది. ఆ రెండు నెలల తర్వాత తీసి మళ్ళీ పైరు మార్చు, మళ్ళీ కొత్తది బంతిపూల తోట వేద్దాం అనుకుంటున్నాం వచ్చేసి.
మళ్ళీ ఇంకో కొత్తది తెచ్చుకోవాలి. బంతిపూల తోట అక్కడ వేసారుగా, బాగానే ఉందా? ఆడ బాగానే సాగుతుంది.
అక్కడ అక్కడ మావాడే వాడు, వాడి చేను నీళ్ళు పెట్టేది నేనే.
ఆ, ఆహా, బంతిపూల తోట అనమాట వేస్తారనమాట.
బంతిపూల తోట వేస్తా ఇందులో ముందుకి.
ఇప్పుడు సపోజ్ పెట్టుబడి ఎంత అయింది మీకు దీనికి?
ఎప్పుడు దీనికి పెట్టుబడి అవుతుందండి, అది దానికి ఒక పదిహేను వేలు, దీనికి ఒక ఐదు వేలు మొక్క, మొత్తం ఒక ఇరవై, ఇది ఒక పదివేలు వేసుకుని మొత్తం పాతిక వేలు దాకా అవుతుందండి.
పదిహేను వేలు, పాతిక వేలు అవుతుంది. పాతిక వేలు పెట్టుబడి పెట్టారు.
అంతే.
ఎంతకు అమ్మారు?
అసలు ఇంకా అమ్మలేదు ఇంకా.
ఏం అమ్మలేదా? ఏది టమాటా ఏం అమ్మలేదా?
అసలు ఏం అమ్మలేదు, ఇంకా కొయ్యలేం, మొదలు పెట్టడమే ఇప్పుడు.
వంకాయ కూడా అమ్మలేదా?
ఇదిగో చూడరా, అదే ఏడ పోసాం.
ఆహా, అందుకే పూలు వస్తున్నాయి ఇంకా.
అదే చూడు, అది నీకు కనపట్లా.
ఆ.